కానీ ఏంటే ఏం చేయమంటావు చెప్పు. పై గుణ ఏమో ఇప్పుడు నేను వస్తుంటే రోడ్డు మీద ఆపి మరి పైన వెనకాల తీసుకున్న లక్ష రూపాయలు తిరిగి ఇవ్వమంటున్నాడు. వర్ధన్ గాడు ఫోన్ల మీద ఫోనులు చేసి డబ్బులు ఇవ్వమంటున్నాడు. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడి నుంచి డబ్బు తేవాలి? డబ్బులు చెట్టు వేస్తేనే కానీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ కావేమో అని చెప్పనేసరికి వెయ్యి మరి ఆలస్యం ఎందుకు, ఇప్పుడు వేస్తేనే కదా చిగుళ్ళొచ్చి వెంటనే డబ్బులు కాసేస్తాయి అనగాని ఏంటి వెటకారమా, నువ్వన్నదే కదే, నేనేం వెటకారమాడాను, నువ్వే కదా డబ్బులు చెట్టు వేస్తాను అన్నావు అని చెప్పాను. కానీ నేను వేస్తానన్నాను. ఇప్పుడు నాకు వచ్చిన ప్రాబ్లం నుంచి నేను బయట ఎలా పడాలి, నాకు వచ్చిన సమస్య నుంచి నేను బయట ఎలా పడాలో నాకు అర్థం కావట్లేదే. అటు వర్ధన్ అడుగుతున్నాడు, ఇటు ఈ గుణ అడుగుతున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగానే నీకు ఏది పెద్ద సమస్య అనుకుంటే అది చూసుకో, ముందు గుణగాడికి ఇవ్వడమే మంచిది, వాడు అసలే ఫైనాన్స్ ఆఫీసరు, ఇవ్వకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టడు, వాడు చండశాసనుడని పెద్ద టాక్ ఉంది అనగాని మరి వర్ధన్ సంగతి అనగాని వర్ధన్ సంగతి ఏముందే, నిన్ను బెదిరిస్తాడు అంతే, వాడు ఒక్కసారి రివీల్ చేశాడే అనుకో నీకు గండం నుంచి గట్టెక్కినట్టు అవుతుంది కదా, తాడో పేడో తేల్చుకోవచ్చు, ప్రతిసారి వాడికి భయపడే భ కన్నా ఇలా తేల్చుకోవచ్చు. నాకు తెలిసి వాడు చెప్పడే, వాడు సోమరిపోతులా తయారయ్యాడు, నువ్వు కూర్చుని మేపుతున్నావు కాబట్టి వాడు ఇప్పుడు నిన్ను నీ నువ్విచ్చే డబ్బుని వాడు వదులుకుంటే తర్వాత తర్వాత ప్రాబ్లం అవుతుంది, అందుకని వాడు వదిలిపెట్టడు అనగానే అవునా సరే అయితే ఇప్పుడు మరి ఆ లక్ష అయినా తీసుకురావాలి కదా అనగానే ఏదోటి ఆలోచించుకోమ్మా, నీ ఇష్టం, నాకు బయట కస్టమర్ వెయిట్ చేస్తున్నారు, నువ్వేదో విసుగ్గా వచ్చావని కస్టమర్కి మొక్క ఐస్ మీద కీర దోసకాయ పెట్టి ఫైవ్ మినిట్స్ ఉండండి వస్తానని లోపలికి వచ్చాను, నీ ప్రాబ్లం నీ ఇష్టం, నేను కేవలం సహాయం చేయలేను కానీ సలహాలు మాత్రమే ఇస్తాను అంటూ మాట్లాడేసి ఇంకక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది విద్య. అయితే ఏం చేయాలి ఎలా చేయాలి అని అనుకుంటూ ఉండగా బాలు సత్యానికి తీసుకొచ్చిన లక్ష రూపాయలు గుర్తొస్తాయి రోహిణికైతే. ఆ లక్ష రూపాయలు ఉన్నాయి కదా, ఆ లక్ష రూపాయలు ఇంట్లో నుంచి దొంగతనం చేస్తే ఆ లక్ష వాడికి అప్పు తీర్చినట్టు ఉంటుంది, ఇంట్లో దొంగతనం చేశారు ఎవరు తీస్తారు అని ఎవరొకరి మీదకి ఆ నేరం నెట్టేయచ్చు. కొంచెం గతమాయించి మాట్లాడితే ఎవరొకరి మీదకి వెళ్ళిపోతుంది, ఇంట్లో వాళ్ళే కదా అని వదిలేస్తారు అని చెప్పనేసరికి మరి ఎలా చేసుకోవాలి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి అయితే. మరుసటి రోజు ఉదయాన్నే రోహిణి కాస్త పార్లర్కి వెళ్ళదు. ఏంటి రోహిణి పార్లర్కి వెళ్ళడం లేదా అని చెప్పి శృతి అడిగేసరికి వెళ్తాను ఇప్పుడు వెళ్తాను అని చెప్పాను కానీ సరే అయితేనని చెప్పి శృతి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళే హడావిడిలో శృతి కాస్త ఫోన్ మర్చిపోతుంది. ఫోన్ మర్చిపోయేసరికి ఫోన్ కోసం వెనక్కి వస్తుంది. వచ్చేసరికి అప్పుడే రోహిణి సత్యం గదిలో, బాలు గదిలోనే కదా సత్యం వాళ్ళు ఉంటున్నారు, ఆ గదిలోకి వెళ్తుంది. వెళ్ళేసరికి ఇదేంటి, రోహిణి మామయ్య గారి గదిలో పని ఏముంది, గదిలోకి వెళ్ళవలసిన అవసరం ఏముంది, పైగా నక్కి నక్కి మరీ వెళ్తుంది అనుకుంటూనే చూసేసరికి బీరువా ఓపెన్ చేసి లక్ష రూపాయలు తీసి తన బ్యాగ్లో పెట్టేసుకుంది. అదేంటి, ఈ లక్ష రూపాయలు బాలు తీసుకొచ్చిన లక్ష కదా, మరి ఆ లక్ష రూపాయలు రోహిణి బ్యాగ్లో పెట్టుకుంది, దేనికోసం పెట్టుకుంది, ఎవరికి ఇవ్వడానికి పెట్టుకుంది? పైగా రోహిణి అని పిలిచేలోపే నేను వస్తున్నాను అని చెప్పి ఎవరికో ఫోన్ చేసింది. ఎవరికి ఇవ్వబోతుంది అనుకుంటూనే శృతి కాస్త గబగబా గదిలోకి వెళ్ళిపోయి తలుపు పక్కన దాక్కుని రోహిణి వెళ్ళాక రోహిణి వెనకాల బయలుదేరుతుంది. రోహిణి సరాసరి ఆటో ఎక్కుతుంది. శృతి కూడా వెనకాలే ఆటోలో ఫాలో అవుతుంది. ఫాలో అయ్యేసరికి ఒక ఫైనాన్స్ ఆఫీస్ దగ్గర ముందైతే రోహిణి దిగి లోపలికి వెళ్తుంది. శృతి కూడా దిగి లోపలికి వెళ్తే మళ్ళీ లోపల ఉన్న వాళ్ళు అడుగుతారు కదా. ఇంకా పక్కనే ఉన్న కిటికీలో కొంచెం డోర్ ఓపెన్గా ఉండడంతో రోహిణి వెళ్ళి కూర్చుని ఉంటుంది. పక్కనే విద్య కూడా ఉంటుంది. విద్య కూడా ఉండేసరికి ఇదిగోండి మీరు అడిగిన లక్ష అని చెప్పాను కానీ అదేంటండి నేను నిన్న అడిగాను, ఈరోజు అప్పుడే లక్ష రూపాయలు తీసుకొచ్చేశారు, ఇదేదో ముందు అడుగుంటే నాకు వడ్డీ అయినా కలిసి ఉండేది అని చెప్పాను కానీ మీరు ఈ డబ్బులు వడ్డీకి ఇవ్వలేదు, నేను అడిగితే ఇచ్చారు అని చెప్పారు కదా, అందుకోసమని మాట నిలబెట్టుకోవాలని డబ్బులు తీసుకొచ్చాను, వేరే చోట అప్పు చేశానులేండి అని చెప్పాను కానీ అప్పు చేసి తీసుకొచ్చావా దొంగతనం చేసి తీసుకొచ్చావా అంటూ శృతి అనుకుని అక్కడి నుంచి కాస్త ఇప్పుడు ఈ డబ్బు గురించి ఇంట్లో డిస్కషన్ అవుతుంది కదా అప్పుడు చెప్తాను అని అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా ఆ రోజు సాయంత్రం అయిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే ప్రభావతి డబ్బులు అడుగుతుంది. ఇంట్లోకి సరుకుల కోసం ఎవరూ ఇవ్వలేదు, కొంచెం మీరు డబ్బులు ఇవ్వండి అడ్జస్ట్ చేయండి అనగానే నేనెందుకు ఇస్తానే, నా దగ్గర ఎక్కడున్నాయి అని చెప్పాను కానీ అదేనండి లక్ష రూపాయలు వచ్చాయి కదా, అందులో ఒక పదివేల రూపాయలు తీసిద్దరు, ఇంట్లోకి సరుకులు తీసుకుంటాను అని చెప్పనేసరికి ఆ డబ్బులు కనిపించాయంటే కాళ్ళు రెక్కలు వచ్చేసేటట్టుగా చేస్తావు కదే నువ్వు అంటూ మాట్లాడేసరికి ఇవ్వండి అని చెప్పాను కానీ సరే ఉండు తెస్తానుండని లోపలికి వెళ్తాడు సత్యం. వెళ్ళేసరికి ఎక్కడ పెట్టాడో అక్కడ మాత్రం డబ్బులు ఉండవు. ఇంకా గట్టి గట్టిగా కేకలు వేసేసరికి ఏమైందండి అనగానే డబ్బులు ఈ బీరువాలోనే పెట్టానే, డబ్బులు కనిపించట్లేదు అని చెప్పనేసరికి బీరువాలో పెడితే ఎవరు తీస్తారు, అసలు ఈ గదిలోకి ఎవరు వస్తారు, మీనా వాళ్ళు మీ మనము తప్ప ఎవరు రావు కదా, ఒసే మీనా ఒసే మీనా అని చెప్పి పిలిచేసరికి ఏంటత్తయ్య అని చెప్పాను కానీ మీ మామయ్య గారి గదిలో బీరువాలో డబ్బులు పెట్టారంట, నువ్వేమైనా చూసావా అని చెప్పాను కానీ నేనేం చూడలేదు అత్తయ్య, అసలు నేను గదిలోకే వెళ్ళలేదు, ఈ బట్టలు కూడా బయట ఆరబెట్టిన బట్టలే ఉంటే అవే కట్టుకున్నాను తప్ప కింద బాత్రూంలోనే నేను స్నానం కూడా చేశాను అని చెప్పనేసరికి.
మరి ఆ డబ్బులు ఎవరు తీస్తారే, నీ గదిలోకి ఎవరు వస్తారు అని చెప్పి అనగానే ఈలోపు హాల్లోకి వచ్చేస్తుంది గొడవ మొత్తం. సత్యం కూర్చుని ఉంటాడు తల పట్టుకుని. కూర్చునేసరికి బాలు రాని వస్తాడు. ఈలోపు రాజేష్ వీళ్ళంతా వస్తారు. వచ్చేసరికి సారీ రవి వాళ్ళు వస్తారు. ఏం జరిగిందమ్మా అని చెప్పాను కానీ మీ నాన్నగారికి మొన్న బాలుగాడు తీసుకొచ్చి లక్ష రూపాయలు ఇచ్చాడు కదా, ఆ లక్ష రూపాయలు మీ నాన్న తీసుకువెళ్ళి తన రూమ్ అదే బాలుగాడి రూమ్లోనే పెట్టాడంట బీరువాలోని. కానీ ఆ లక్షలో ఇప్పుడు ఒక పదివేల రూపాయలు నేను అడిగాను. అడిగినందుకు గాను వెళ్ళి చూస్తే అక్కడ డబ్బులు కనిపించడం లేదు అని చెప్పనేసరికి ఎవరు తీస్తారు, ఎవరికి అవసరం అని చెప్పాను. కానీ అదే కదా ఎవరు తీస్తారా అని అడు అంటున్నాను. ఈ మీనాయే గదిలోకి వెళ్తుంది, ఈ మీనా బాలుకు తప్ప ఆ తీసే అవసరం ఎవ్వరికీ లేదు అనగాని చాలా ఆంటీ, మీనా బాలుల మీదే మీ కన్ను ఎప్పుడూ ఉంటుందని నాకు తెలుసు, అందుకే తీస్తున్నప్పుడే నేను చూశాను, ఎవరికి ఇచ్చిందో కూడా నేను చూశాను అనగానే ఎవరి గురించి మాట్లాడుతున్నావమ్మాయి అని చెప్పాను. కానీ ఇంకెవరు, రోహిణి గురించే అని చెప్పనేసరికి ఏంటి శృతి ఏం మాట్లాడుతున్నావు అనగానే నువ్వు అబద్ధం చెప్పాలని ప్రయత్నించినా నేను నా దగ్గర పక్కా వీడియో ఉంది, నువ్వు డబ్బు దొంగతనం చేయడం నేను చూశాను, ఆ డబ్బు ఎక్కడికి తీసుకెళ్ళావు, ఎవరికి ఇచ్చావు అనేది కూడా నా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి అని చెప్పాను. కానీ ఏంటి శృతి ఏమంటున్నావు అనగానే అవును మా అవును అంకుల్, రోహిణి మీ గదిలోకి వెళ్ళి బీరువాలో ఉన్న డబ్బులు తీసింది, నేను ఎవ గట్టిగా పిలుద్దామనుకునే లోపే ఎవరికో ఫోన్ చేసి ఇప్పుడే తీసుకొస్తున్నాను అంది. ఎవరికిస్తుందా ఏంటా అని చెప్పి వెనకాలే ఫాలో అయ్యి వెళ్తే ఆ డబ్బులు అతను ఎవరికో ఫైనాన్స్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అతనికి ఇచ్చింది అనగానే ఏది శృతి ఆ వీడియో ఏది అని చెప్పనేసరికి వీడియోని కాస్త చూపిస్తాడు. చూపిస్తుంది శృతి అయితే. చూపించేసరికి వీడా వీడు ఆ రోజు అని చెప్పాను కానీ ఏదిరా ఇలాగివ్వని బాలు తీసుకుని ఈ రో వీడు గుణాగాడు కదా అని చెప్పాను కానీ గుణాయ గుణాకు రోహిణి ఎందుకు లక్ష రూపాయలు ఇస్తుంది అని చెప్పాను కానీ అదే కదా నాన్న అర్థం కాని విషయం. చెప్పు రోహిణి, నువ్వు గుణాకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? గుణా దగ్గర నువ్వు తీసుకున్నావా? తీసుకుంటే మాత్రం ఇంట్లో వాళ్ళు ఎవరికీ చెప్పకుండా మీనా వాళ్ళ బీరువాలో ఉన్న డబ్బులు నువ్వు అరు దొంగతనం చేసి మరీ వాళ్ళకి ఇవ్వడం ఏంటి? అసలు నువ్వేమనుకుంటున్నావు? అసలు వాడి దగ్గర నువ్వెందుకు అప్పు చేశావు? ఈ లక్ష రూపాయలైనా ఇంకా ఏమన్నా అప్పు ఉందా చెప్పు రోహిణి అని చెప్పనేసరికి అది మామయ్య గారు అవసరమయ్యి పార్లర్లో పెట్టుబడి పెట్టడం కోసమని డబ్బులు తీసుకున్నాను, కానీ ఆ పెట్టుబడి పెట్టిందంతా కూడా తిరిగి రాలేదు. అందుకే ఏం చేయాలో అర్థం కాక మీకు బాలు ఇచ్చిన లక్ష రూపాయలు మీకు చెప్పే తీసుకుందామనుకున్నాను, కానీ మీకు చెప్తే మళ్ళీ మీరు ఏమంటారో నన్న భయంతోనే లక్ష రూపాయలు తీసుకున్నాను మామయ్య గారు అని చెప్పి రోహిణి నోరు విప్పుతుంది. ఇంకా వెంటనే ప్రభావతి చాచిపెట్టి చెంప చెల్లు అనిపిస్తుంది. అసలు నువ్వేమనుకుంటున్నావు? డబ్బులు తీసుకున్నానని అంత ఈజీగా ఎలా చెప్తున్నావు?
అయినా చెప్పా చేయకుండా బీరువాలో డబ్బులు తీసుకోవాల్సిన అవసరం ఏంటి రోహిణి? నువ్వు పెట్టావా? నువ్వు పెట్టలేనప్పుడు నువ్వు ఎలా డబ్బులు తీసుకుంటావు? ఒక మాట అడగాలి కదా మీ మావయ్య గారిని, పోనీ నన్నైనా అడగాలి కదా. నీకు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు బాలు వాళ్ళ గదిలోకి వెళ్ళి డబ్బులు తీసుకోవాల్సిన అవసరం ఏముంది అంటూ ఇంకా ప్రభావతి కాస్త రోహిణి మీద విరుచుకుపడుతుంది. ఇంకా రోహిణి మాత్రం ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో సైలెంట్గా ఉండిపోతుంది. చెప్పమ్మా రోహిణి, ఏంటి పని? పెద్దింటి కుటుంబం నుంచి వచ్చావు, నీ సొంత నిర్ణయం తీసుకుని మమ్మల్ని అడగకుండా మేం పెట్టిన డబ్బులు నువ్వు తీసుకోవాల్సిన అవసరం ఏముంది అంటూ సత్యం నిలదీసేసరికి రోహిణికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. మరి రోహిణి రోహిణి గురించి గుణ దగ్గరికి వెళ్ళి నిలదీస్తే గుణ నిజం చెప్తాడు కదా, మరి ఎలా నిజం బయటపడుతుందా చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.